కిర్రాక్ బాయ్స్ కిల్లాడి గర్ల్స్ సీజన్ టూతో బుల్లితెర ప్రేక్షకుల్ని అలరించేందుకు స్టార్ మా సిద్ధమయ్యింది. ఈ ఫన్ గేమ్ షోలో పాల్గొనే కంటెస్టెంట్స్ ఎవరన్నది రివీల్ అయ్యింది. సెకండ్ సీజన్కి కూడా అనసూయతో పాటు శేఖర్ మాస్టర్ జడ్జిలుగా వ్యవహరించనున్నారు. కిర్రాక్ బాయ్స్ కిల్లాడి గర్ల్స్ సెకండ్ సీజన్లో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కంటెస్టెంట్తో పాటు పలువురు టీవీ, సినిమా సెలబ్రిటీలు సందడి చేయబోతున్నారు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్తో పాపులర్ అయిన రోహిణి, పృథ్వీ ఈ షోలో పాల్గొంటున్నారు. కిలాడి గర్ల్స్ టీమ్ తరపున రోహిణి, శ్రీసత్య, భావన లాస్య, దేబ్జానీ మోదక్, హమీదా ఖాతున్, సుష్మిత, తేజస్వి, ఐశ్వర్య పాల్గొననున్నారు. కిర్రాక్ బాయ్స్ టీమ్ నుంచి పృథ్వీ, దిలీప్, రవికృష్ణ, సాకేత్, నిఖిల్, శివకుమార్, బబ్లూతో పాటు జబర్దస్త్ ఇమ్మాన్యుయల్ కంటెస్టెంట్స్గా బరిలోకి దిగనున్నారు. మార్చి నెలాఖరున కిర్రాక్ బాయ్స్ కిల్లాడి గర్ల్స్ షో లాంచింగ్ కానున్నట్లు సమాచారం. అయితే ఈ షోకి యాంకర్గా శ్రీముఖి వ్యవహరిస్తోంది. ఇప్పటికే ఈ షోకి సంబంధించిన ప్రోమో రిలీజ్ అయ్యింది. ఇంకా డేట్ అండ్ టైం ఫిక్స్ చేయలేదు కానీ రిలీజ్ అయిన ప్రోమోలో శేఖర్ మాస్టర్ వర్సెస్ అనసూయల మధ్య వార్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని హింట్ ఇచ్చారు.